హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో ఆషాఢ మాసంకి సంబంధించిన విధి విధానాలు ఫుల్ details తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా వినండి. అలాగే మన ఛానల్ని మొదటగా చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆషాడ మాసం రెండు వేల ఇరవై ఐదు గురించి తేదీలు మరియు వారాలతో మరింత వివరణాత్మక సమాచారం ఈ వీడియోలో తెలియజేస్తున్నాం. అలాగే ఆషాఢ మాసంలోని పండుగలు, వ్రతాలు, ఉపవాసాలు మరియు ఇతర ముఖ్యమైన ఆచారాలు స్పష్టంగా తెలియజేస్తున్నాం. ఆషాఢ మాసం రెండు వేల ఇరవై ఐదు ప్రారంభ తేదీ, ముగింపు తేదీ ఏంటో తెలుసుకుందాం. ఆషాఢ మాసం ప్రారంభం జూన్ ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదు గురువారం. ఆషాఢ మాసం ముగింపు జూలై ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదు శనివారం. ఆషాఢ మాసం రెండు వేల ఇరవై ఐదు పూజా calendar, వ్రతాలు మరియు ఉపవాసాలు ఏంటో తెలుసుకుందాం. జూన్ ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు బుధవారం అండి ఆషాఢ అమావాస్య. తిథి వివరాలు. అమావాస్య తిథి జూన్ ఇరవై నాలుగు సాయంత్రం ప్రారంభమై జూన్ ఇరవై ఐదు సాయంత్రం ముగుస్తుంది. ఉదయం తిథి ప్రకారం జూన్ ఇరవై ఐదునే అమావాస్యగా పరిగణిస్తాము. ప్రాముఖ్యత: ఈ అమావాస్య అనేది పితృదేవతలకు అంకితం చేయబడిన రోజు. ఈ రోజున పూర్వీకులకు తర్పణాలు నీరు మరియు నువ్వులతో చేసి సమర్పిస్తారు. నువ్వులతో చేసే సమర్పణలు, అలాగే వారికి పిండ ప్రదానాలు చేయడం వల్ల వారి ఆత్మలకు శాంతి లభిస్తుందని కూడా నమ్ముతారు. పేదలకు ఆహారం, ధాన్యం, వస్త్రాలు దానం చేయడం అత్యంత పుణ్యకార్యం. పవిత్ర నదులు లేదా సరస్సుల్లో స్నానం చేయడం కూడా శుభప్రదం. జూన్ ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదు గురువారం అండి ఆషాఢ శుక్ల ప్రతిపద, ఆషాఢ గుప్త నవరాత్రులు ప్రారంభం, చంద్రదర్శనం. ప్రాముఖ్యత: ఆషాఢ మాసం ప్రారంభమయ్యే తొలి రోజు జూన్ ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదు. ఈరోజు సాయంత్రం చంద్రుని దర్శించుకోవడం శుభప్రదంగా భావిస్తారు. ఆషాఢ గుప్త నవరాత్రులు. ఆషాఢ మాసం మొదటి రోజు నుంచి నవరాత్రులు అనేవి స్టార్ట్ అవుతాయండి. ఈ నవరాత్రులు శక్తి ఆరాధన చేసేవారికి అత్యంత ముఖ్యమైనవి. దేవిని ముఖ్యంగా దుర్గా, కాళీ, తార, త్రిపుర సుందరి, భువనేశ్వరి, చిన్నమస్త, ధూమావతి, బగలాముఖి, మాతంగి, కమల వంటి దశ మహావిద్యలను రహస్యంగా పూజిస్తారు. తాంత్రిక, మాంత్రిక సాధన చేసేవారు ఈ నవరాత్రులను పాటిస్తారు. అమ్మవారి అనుగ్రహం కోసం ప్రత్యేక పూజలు, జపాలు, హోమాలు నిర్వహిస్తారు. ఈ నవరాత్రులు జూలై నాలుగు రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం వరకు కొనసాగుతాయి. జూన్ ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం జగన్నాథ రథయాత్ర. ఈరోజు జగన్నాథ రథయాత్ర అనేది స్టార్ట్ అవుతుందండి. ప్రపంచ ప్రసిద్ధి చెందిన పూరి జగన్నాథ రథయాత్ర ఈ రోజున వైభవంగా జరుగుతుంది. ఒడిశాలోని పూరిలో జగన్నాథుడు, ఆయన సోదరుడు బలభద్రుడు, సోదరి సుభద్రాదేవి రథాలపై గుండీచా దేవాలయానికి ఊరేగుతారు. ఇది భక్తి పారవశ్యాన్ని కలిగించే గొప్ప పండుగ. భారతదేశంలోని అనేక ప్రాంతాల్లో, ముఖ్యంగా ఇస్కాన్ దేవాలయాల్లో కూడా రథయాత్రలు నిర్వహిస్తారు. ఈ యాత్రలో పాల్గొనడం లేదా దర్శించడం అనేది మోక్షప్రదాతగా భావిస్తారు.
జూన్ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు శనివారం వినాయక చతుర్థి, ఆషాఢ శుక్ల చతుర్థి. ఈరోజు ప్రాముఖ్యత ఏంటో తెలుసుకుందాం. ఆషాఢ శుక్లపక్షంలో వచ్చే ఈ చతుర్థి నాడు విఘ్నేశ్వరుని పూజిస్తారు. ఏ శుభకార్యం ప్రారంభించడానికైనా ముందు గణపతి పూజ చేయడం ఆనవాయితీ. ఈ రోజున గణపతికి ఇష్టమైన లడ్డూలు, మోదకాలు నైవేద్యంగా సమర్పించి పూజిస్తారు. జూలై ఆరు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం ఆషాఢ ఏకాదశి, దేవశయని ఏకాదశి. ఆ రోజు ప్రాముఖ్యత ఏంటంటే ఈ ఏకాదశికి అత్యంత ప్రాముఖ్యత ఉందండి. ఈ రోజు నుండి శ్రీ మహావిష్ణువు పాలకడలపై నాలుగు నెలల పాటు యోగ నిద్రలోకి వెళ్తాడని నమ్ముతారు. అందుకే దీనిని దేవశయని ఏకాదశి, చాతుర్మాసం ఈ రోజు నుంచే ప్రారంభమవుతాయి. ఈ కాలంలో వివాహాలు, గృహప్రవేశాలు వంటివి శుభకార్యాలు సాధారణంగా నిర్వహించరు. భక్తులు విష్ణువుని పూజించి ఉపవాసం ఉంటారు. ఈ ఉపవాసం శరీరానికి, మనస్సుకు ప్రశాంతతను కలిగిస్తుందని, పాపాలను తొలగిస్తుందని విశ్వసిస్తారు. జూలై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు మంగళవారం భౌమ ప్రదోష వ్రతం, జయ పార్వతీ వ్రతం ప్రారంభం. భౌమ ప్రదోష వ్రతం అంటే ఏంటో తెలుసుకుందాం. మంగళవారం వచ్చే ప్రదోష వ్రతాన్ని భౌమ ప్రదోష వ్రతంగా పిలుస్తారు. ఈ రోజున శివుడిని పార్వతీదేవితో సహా పూజిస్తే రుణ బాధల నుండి విముక్తి లభిస్తుందని, కోరిన కోరికలు నెరవేరుతాయని విశ్వసిస్తారు. జయ పార్వతీ వ్రతం ప్రారంభం. ఈ వ్రతాన్ని ముఖ్యంగా వివాహిత మహిళలు తమ భర్తలు దీర్ఘాయుష్షు, ఆరోగ్యం మరియు అవివాహిత మహిళలు మంచి భర్త లభించడం కోసం జరుపుకుంటారు. ఈ ఐదు రోజుల పాటు పార్వతీదేవిని పూజిస్తారు. జూలై పన్నెండు రెండు వేల ఇరవై ఐదు శనివారం వరకు ఈ వ్రతం అనేది కొనసాగుతుంది. జూలై పది రెండు వేల ఇరవై ఐదు గురువారం పౌర్ణమి, గురు పౌర్ణమి, వ్యాస పూజ, సత్యవ్రతం. గురు పౌర్ణమి అండి. ఈ పౌర్ణమిని గురు పౌర్ణమిగా చాలా ఘనంగా జరుపుకుంటారు. ఈ రోజున గురువులను, ఆధ్యాత్మిక గురువులు, ఉపాధ్యాయులు, పెద్దలు ఇలా వీరి వీరందరినీ గౌరవించి వారి ఆశీస్సులు తీసుకుంటారు. ఇది గురువుల పట్ల కృతజ్ఞతను వ్యక్తపరిచే రోజు. వ్యాస పూజ. వేదాలను విభజించి మహాభారతాన్ని, అనేక పురాణాలను రచించిన మహర్షి వేదవ్యాసుని ఈ రోజు పూజిస్తారు. అందుకే దీనికి వ్యాస పౌర్ణమి అని కూడా అంటారు. జ్ఞానాన్ని పొందేందుకు ఈ రోజు ప్రత్యేక ప్రాధాన్యత కలిగి ఉంది. సత్యనారాయణ వ్రతం. అనేక మంది భక్తులు ఈ పౌర్ణమి రోజున సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుని విష్ణువుని పూజిస్తారు. ఆషాఢమాసం ఆషాఢ మాసంలో మరిన్ని కొన్ని ఆచారాలు, నియమాలు ఏంటో తెలుసుకుందాం. శూన్యమాసం, శుభకార్యాలు నిలిపివేత. ఆషాఢ మాసాన్ని శూన్యమాసంగా ప్రసిద్ధి చెందిందండి. ఈ కాలంలో వివాహాలు, గృహప్రవేశాలు, నూతన వ్యాపార ప్రారంభాలు వంటివి ముఖ్యమైన శుభకార్యాలు చేయరు. కొత్తగా పెళ్ళైన వారికి ప్రత్యేక నియమాలు ఉంటాయి. అవేంటో తెలుసుకుందాం. ఆషాఢ మాసంలో కొత్తగా పెళ్ళైన వధువును పుట్టింటికి పంపుతారు. భార్యాభర్తలు ఈ మాసంలో దూరంగా ఉండాలని ఒక ఆచారం ఉంది. దీని వెనుక పురాణ పరంగా, శారీరక పరంగా అనేక కారణాలు ఉన్నాయని పెద్దలు చెబుతారు. ముఖ్యంగా ఈ మాసంలో గర్భం ధరిస్తే శిశువు శీతాకాలంలో జన్మించే అవకాశం ఉంటుంది. ఆ సమయంలో శిశు సంరక్షణ కష్టం కావచ్చు అనే శాస్త్రీయ కారణం కూడా దీని వెనుక ఉందని కొందరు అంటారు.
గోరింటాకు ధారణ. ఆషాడ మాసంలో మహిళలు గోరింటాకు పెట్టుకోవడం ఒక సాంప్రదాయం. వర్షాకాలంలో ప్రారంభంలో వచ్చే జలుబు, దగ్గు, జ్వరం వంటి అనారోగ్యాల నుండి రక్షణ కల్పించడంలో గోరింటాకు ఔషధ గుణాలు ఉన్నాయి. ఇది శరీర ఉష్ణోగ్రతను నియంత్రించి చర్మానికి చలవ చేస్తుందని, శరీరానికి తేమను అందిస్తుందని నమ్ముతారు. గోరింటాకు ఎర్రగా పండడం శుభానికి సంకేతంగా భావిస్తారు. ఆషాఢ మాసంలో ఆహార నియమాలు, అలాగే మన ఆరోగ్యం ఎలా ఆరోగ్యంగా ఉండాలంటే ఏం చేయాలో తెలుసుకుందాం. ఈ మాసంలో రోగ నిరోధక శక్తి తగ్గే అవకాశం ఉంటుంది. తేలిగ్గా జీర్ణమయ్యే ఆహారం తీసుకోవాలి. ఉల్లి, వెల్లుల్లి, మాంసాహారం వంటివి తినకుండా ఉండాలి. ఆకుకూరలు, ముఖ్యంగా పాత ఆకుకూరలు, నూనెలో వేయించిన ఆ పదార్థాలకు దూరంగా ఉండాలి. వేడిగా తాజాగా వండిన ఆహారాన్ని తీసుకోవాలి. పసుపు, అల్లం, మిరియాలు వంటి మసాలాలను ఆహారంలో చేర్చుకోవడం మంచిది. వర్షాకాలంలో నీటి ద్వారా వ్యాధులు వ్యాపించే అవకాశం ఉంది కాబట్టి కాచి చల్లార్చిన నీటిని తాగడం ఆరోగ్యం. దాన ధర్మాలు మరియు పితృతర్పణం. ఈ మాసంలో దాన ధర్మాలు చేయడం వల్ల విశేష పుణ్యం లభిస్తుంది. ముఖ్యంగా ఆషాఢ అమావాస్య నాడు పితృతర్పణాలు ఇవ్వడం వల్ల పూర్వ పూర్వీకుల ఆశీస్సులు లభిస్తాయి. చెప్పులు, గొడుగులు, ఉప్పు, గోధుమలు, రాగి పాత్రలు, నీటి కుండలు వంటివి దానం చేయడం శుభప్రదం. ఆధ్యాత్మికంగా చేయవలసిన అభ్యాసాలు ఏంటో తెలుసుకుందాం. ఈ మాసం ఆధ్యాత్మిక సాధనకు అనుకూల అను అనువైనది. తీర్థయాత్రలు చేయడం, ఆలయాలను సందర్శించడం, భగవంతుని ప్రార్థించడం, మంత్రాలు పఠించడం, తపస్సు చేయడం వల్ల ఎప్పటికీ అంతులేని పుణ్యం లభిస్తుంది. మానసిక ప్రశాంతత, ఆరోగ్యం, అదృష్టం కూడా కలుగుతాయి. ప్రతిరోజు తులసి మొక్కను పూజించడం, సాయంత్రం దీపం వెలిగించడం శుభప్రదంగా. Thank.